అమ్మాయి పెళ్లి సంబంధం కుదిరింది అంటే ఒక అబ్బాయికి పెళ్లి సంబంధం కుదిరినట్టే. అలానే ఒక అబ్బాయికి పెళ్లి సంబంధం కుదిరింది అంటే ఒక అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరినట్టే కదా. ఇలా ఎవరో ఒకరి సంబంధం కుదిరింది అంటే కులం, గోత్రం, ఈడు, జోడు, వయసు, ఎత్తు, పొడవు, పొట్టి, రంగు, అందంతో పాటు పుట్టిన తేదీ, తిథి, నక్షత్రము, చదువు, ఉద్యోగము, వృత్తి, వ్యాపారము, ఆదాయము, ఆస్తి, నివసించు ప్రాంతము, ఉద్యోగం చేయు ప్రాంతము, అంతేకాకుండా ఆచార సాంప్రదాయాలు, అలవాట్లు, ఆరోగ్యము, వైకల్యము, ఇవే కాకుండా స్వదేశీ సంబంధమా, విదేశీ సంబంధమా, స్వదేశీ ఉద్యోగమా, విదేశీ ఉద్యోగమా, ఇంతేకాకుండా అతి ముఖ్యమైనది గుణగణాలు, జాతకాలని, ఇలా రకరకాలుగా అన్నీ అనుకున్నవి అనుకున్నట్లుగా సరితూగితేనే సంబంధం కుదిరినట్టు అని భావిస్తూ ఉంటారు.
దయచేసి ఈ వీడియో స్కిప్ కాకుండా చూడండి, చివరి వరకు చూడండి.
వీటిలో ఏ ఒక్కటి సరితూగకున్నా సంబంధం కుదిరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీనివల్ల ప్రస్తుతము అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెళ్లి సంబంధం కుదరాలి అంటే ఆలస్యం అవుతుంది. కొందరు పెద్దలు తిరిగి తిరిగి నీరసించిపోతున్నారు.
పడిన శ్రమంతా కూడా వృధా అవుతుంది.
పిల్లల వయసు కూడా పెరుగుతూ ఉంటుంది. కొందరి పెళ్ళిళ్ళు కాకుండానే బ్రహ్మచారులుగా మిగిలిపోతున్నారు.
ఏదో ఒక రకంగా కొన్ని సంబంధాలు ముడిపడుతూ ఉంటాయి. అలా కొన్ని పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా జరిగిన కొన్ని పెళ్ళిళ్ళలో ఏదో ఒక లోటుపాట్ల వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఉదాహరణకి ముఖ్యంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు విడాకులు. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అని అంటే ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి.
ప్రతి పేరెంట్స్కి చెప్తున్నానండి, దయచేసి మీ పిల్లల్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లలు కనుక మీ ఇంట్లో ఉంటే మీ పిల్లలకి తెలియజేయండి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, అమ్మాయికి తెలియజేయండి భర్తతో అత్తామామతో అత్తగారింట్లో ఎలా ఉండాలో. అబ్బాయికి తెలియజేయండి భార్యతో అత్తామామతో ఎలా ఉండాలి, భార్యతో ఎలా నడుచుకోవాలి. ఎక్కువ సంపాదన అయిపోయి చిన్న వయసులో ఎక్కువ చదువులు అయిపోవడం వలన ఏమో, చదువు ఉంది, నాలెడ్జ్ ఉంది, సంపాదన ఉంది, అందం ఉంది, కానీ సర్దుకుపోయే గుణం లేదు. ఇప్పుడున్న యూత్ జనరేషన్లో ఎవరికి కూడా సర్దుకుపోయే గుణం లేదు. ఆ గుణం లేకపోవడం వలన ఏమో ఎక్కువ శాతం డివోర్స్, డివోర్స్. ఎక్కడ వినండి మీరు డివోర్స్. సర్దుకుపోయే గుణం లేదు. ప్రతి చిన్న వాటికి గొడవలు, నువ్వెంత అంటే నేనెంత. దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్టింగ్గా చెప్తున్నానండి, భారతదేశంలో అత్యధికంగా యూత్ ఉన్నారండి. పెళ్లిళ్ళు చేసుకొని గొడవలు పడి విడిపోతే ఎవరికి నష్టం అండి? మీకే నష్టం. ఆలోచించండి.
రాంగ్గా మ్యారేజ్ చేసుకోకండి థాట్స్తో. చక్కగా ప్యాకేజీల కన్నా కూడా అబ్బాయి క్యారెక్టర్ ఏంటి, అమ్మాయి క్యారెక్టర్ ఏంటి, బాగా చదువుకున్నారా, నాలెడ్జ్ ఉందా, కొంచెం మెచ్యూరిటీ లెవెల్ ఎలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏంటి, ఇవన్నీ ఆలోచించి పెళ్ళిళ్ళు చేసుకోండి. పేరెంట్స్ మీ పిల్లలకి దయచేసి ఇంజెక్ట్ చేయడమ్మా, నూరి పోయండి. భార్యతో ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి, అత్తామామతో ఎలా ఉండాలి, ఆడపడుచులతో ఎలా ఉండాలి.
ఇవన్నీ ఆచితూచి వివాహ సంబంధాలు కుదిరినాక అతి తక్కువ సమయంలోనే విడాకులు అనేది జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. దీనివల్ల అటు అమ్మాయికి కానివ్వండి, అబ్బాయికి కానివ్వండి, ఇద్దరికి మచ్చగానే మిగిలిపోతుంది. ముఖ్యంగా పిల్లల పెళ్ళిళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, తగిన శ్రద్ధ తీసుకోవాలి. పిల్లల పెళ్ళిళ్ళు అయింది కదా అనేసి వాళ్ళు స్వతంత్రంగా ఉంటారు కదా అనేసి వాళ్ళని తీరాన వాళ్ళని వదిలిపెట్టకుండా తగిన సపోర్ట్ కూడా ఉండాలి. వివాహము అయిన తర్వాత ఒక అండర్స్టాండింగ్ వచ్చే వరకు సపోర్ట్ చేస్తూ ఉండాలి. ప్రతి చిన్నదానికి అటు అమ్మాయి తల్లిదండ్రులు కానివ్వండి, ఇటు అబ్బాయి తల్లిదండ్రులు కానీ పట్టించుకుంటూ ప్రతి చిన్నదానికి వాళ్ళకి సపోర్టింగ్గా ఉండకుండా కొంచెం వాళ్ళకి ఫ్రీగా వదిలేసి, పేరెంట్స్ వాళ్ళని కొంచెం ఫ్రీగా వదిలేసి కొంచెం వాళ్ళంతటా వాళ్ళు అండర్స్టాండ్, ఒక అవగాహనకి వచ్చే రకంగా, ఒక ఆలోచన రీతికి వచ్చే రకంగా ప్రయత్నం చేసే రకంగా సలహాలు ఇస్తూ ఉండాలి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, అలానే ఇతరులు కూడా షేర్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వెలువడే ప్రతి వీడియో కూడా ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching Maa Mazaka TV.